నమస్తే, welcome to Uday news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మార్కాపురం ఉద్యానవన శాఖ ఆధ్వర్యంలో నీరు మరియు మట్టి పరీక్షలపై రైతులకు అవగాహన కార్యక్రమం. వ్యవసాయం పట్ల రైతులకు పలు సూచనలు చేసిన డిజిటల్ గ్రీన్ సభ్యులు. రైతులు మరియు వ్యాపారస్తులు వారికి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారి శుభవార్త. కొమరోలులో వ్యవసాయ వాణిజ్య శాఖ ఏర్పాటు చేసిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత గిద్దలూరు నియోజకవర్గంలో రెపరెపలాడిన తెలుగుదేశం పార్టీ జెండా. ముత్తుముల అశోక్ రెడ్డికి శుభాకాంక్షలు తెలుపుతూ భారీగా వెలిసిన ఫ్లెక్సీలు. ఆకవీడు గ్రామంలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా అగ్నికి ఆహుతైన పూరి గుడిసె, గృహోపకరణాలు మరియు ముప్పై వేల నగదు దగ్ధం. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత తెలుగుదేశం జెండాను రెపరెపలాడించిన గిద్దలూరు తెలుగుదేశం శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డికి అభినందన తెలియజేస్తూ భారీ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ప్రకాశం జిల్లా కొమరోలు మరియు మండలాల్లోని వివిధ గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ భారీ ఫ్లెక్సీలు దర్శనమిచ్చాయి. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ముత్తుముల అశోక్ రెడ్డి విజయం సాధించిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా కొమరోలు మండలంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కొమరోలులోని సాయిబాబా ఆలయం వద్ద, నాలుగు రోడ్ల వద్ద, సత్తా టీ స్టాల్ ఎదురుగా చెక్పోస్ట్ సమీపంలో ఇంకా అనేక చోట్ల భారీ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. గిద్దలూరు నియోజకవర్గంలో ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి అశోక్ రెడ్డి ఎన్నికైనందుకు నాయకులు, కార్యకర్తలు అందరూ అభినందన తెలియజేశారు. ఈ భారీ ఫ్లెక్సీల్లో చంద్రబాబు నాయుడు, ముత్తుముల అశోక్ రెడ్డి ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. మండల ప్రజలు, కొమరోలు ప్రజలు భారీ ఫ్లెక్సీలను ఆసక్తిగా వీక్షించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలంలోని వేములకోట గ్రామంలో ఉద్యానవన శాఖ పర్యవేక్షణలో డిజిటల్ గ్రీన్ వారి ఆధ్వర్యంలో రైతులకు నీరు మరియు మట్టి పరీక్షల గురించి సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డిజిటల్ గ్రీన్ జిల్లా కోఆర్డినేటర్ కమలాకర్ మాట్లాడుతూ మట్టి పరీక్షలు ఎలా తీయాలి మరియు వాటి వల్ల కలుగు ఉపయోగాలైన నేలల ఉదజని సూచిక, స్థూల సూక్ష్మ పోషకాల లభ్యత ఎంతమేర ఉందనే విషయాలు తెలుస్తాయన్నారు. దానిని బట్టి రైతులు విచ్చలవిడిగా రసాయనిక ఎరువులు మరియు పురుగుల మందుల వాడకం తగ్గించి మట్టి పరీక్షల ఆధారంగా వచ్చిన ఫలితాలకు అనుగుణంగా తగు మోతాదులోనే రసాయనిక ఎరువులు మరియు పురుగుల మందులు వాడుకోవచ్చని, తద్వారా రైతులకు పెట్టుబడి తగ్గడమే కాక మంచి నాణ్యమైన దిగుబడులు వస్తాయని వివరించారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారి దేవిరెడ్డి శ్రీనివాసరావు, ఉద్యానవన అధికారి రమేష్, మండలంలోని విఏఏలు, విహెచ్ఏలు, ఎంపీఈఓలు రైతులు పాల్గొన్నారు.
మనం మిరప పంటకు సంబంధించిన దాంట్లో మట్టి నమూనాలు ఏ విధంగా తీసుకోవాలనేది ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. సో మట్టి నమూనాలు తీసుకునేటప్పుడు ఏంటంటే అందరూ ఏం చేస్తారంటే చాలా వరకు గట్టు దిగంగానే వెంటనే శాంపుల్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అలా కాకుండా ఎప్పుడు కూడా గట్ల దగ్గర శాంపుల్ అనేది తీయకూడదు. అదేవిధంగా నీడ ప్రదేశంలో శాంపుల్ అనేది తీయకూడదు. అదేవిధంగా వాటర్ ఎక్కడైతే లాగింగ్ అంటే వాటర్ లాగింగ్ ఎక్కువగా ఉంటుందో, అంటే వాటర్ ఎక్కువగా వంపుగా వచ్చే ప్లేస్ ఉంటుందో అలాంటి ప్రదేశాలలో కూడా శాంపుల్ తీయకూడదు. అదేవిధంగా పంట వ్యర్థాలతో కూడిన శాంపుల్ని మనం సేకరించొద్దు. ఎందుకంటే పంట వ్యర్థాలు ఉన్న ఉన్న ఉన్నట్లయితే మనకు టెస్టింగ్ చేసినప్పుడు దాంట్లో ఆర్గానిక్ కంటెంట్ ఎక్కువగా ఉందని తెలుస్తుంది. దానివల్ల మన రికమెండేషన్ అనేది కూడా తప్పుగా పోతుంది. కాబట్టి ఈ ప్రాంతాల్లో కాకుండా మనం ఏదైతే శాంపుల్ తీయాలనుకున్న భూమిలో నాలుగు వైపులా నాలుగు మూలల గట్లకు దూరంగా నాలుగు శాంపుల్స్ తీసుకోవాలి. అదేవిధంగా మధ్యలో ఒక శాంపుల్ తీసుకోవాలి. ప్రతి చోట కూడా శాంపుల్ అనేది మనం వి ఆకారంలో ఒక గొయ్యి తీయాల్సి ఉంటుంది. ఆ గొయ్యి తీసినప్పుడు ఆ గోతిలో వచ్చిన మట్టిని మొత్తం ముందు పక్కకు పడవేయాలి. ఆ వి ఆకారంలో ఉన్న ఏదైతే షేప్ ఉంటుందో ఆ గోడల వెంబడి ఆ గోడల వెంబడి మనం గీరడం ద్వారా పైనుంచి కింది వరకు మనం గీరడం ద్వారా శాంపుల్ వస్తుంది.
స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు వ్యవసాయ వాణిజ్య శాఖ బ్రాంచ్ ఏర్పాటు చేశారని, దీని ద్వారా రైతులకు వివిధ రకాల వ్యవసాయ రుణాలు అందజేస్తున్నట్లు ప్రకాశం జిల్లా Komarolu State Bank manager Naga Anjaneyulu తెలియజేశారు. వ్యవసాయ వాణిజ్య శాఖకు సంబంధించిన ఫ్లెక్సీలను స్టేట్ బ్యాంక్ సమీపంలోనూ, అలాగే మండల ప్రజలకు అవగాహన కోసం రాష్ట్ర ప్రధాన రహదారిలో కొన్ని చోట్ల అవగాహన బోర్డులను ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా బ్యాంక్ మేనేజర్ నాగా ఆంజనేయులు ఉదయ్ న్యూస్తో మాట్లాడుతూ, సరళతరమైన రుణాలతో అగ్రి ఎంటర్ప్రైజ్ లోను ద్వారా రైతులకు వివిధ రకాల రుణాల్ని అతి తక్కువ వడ్డీతో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు అందజేస్తూ ఉన్నారని, ట్రాక్టర్ లోన్స్, ముద్రా లోన్స్ లాంటివి అన్ని అందజేస్తున్నామని, ఈ అవకాశాన్ని మండలంలోని ఇతర మండలాల రైతులందరూ ఉపయోగించుకోవాలని కోరారు. స్టేట్ బ్యాంక్ మండలంలోనే మొదటి స్థానంలో ఉందని, స్టేట్ బ్యాంక్ మరిన్ని సేవల్ని అందరూ వినియోగించుకోవాలని ఈ సందర్భంగా ఆయన కోరారు.
అగ్రికల్చర్ కమర్షియల్ బ్రాంచ్ కాబట్టి మనకి ప్రజలకి ఈ మండలంలో కాకుండా పక్క మండలంలో కానీ, అంటే నియర్ బై విలేజ్ అందరికీ కూడా మనకి starting from agriculture, first agriculture segment చెప్తానండి. అగ్రికల్చర్ సెగ్మెంట్లో అగ్రికల్చర్ గోల్డ్ లోను అంటే తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కే, అంటే వేరే మీరు పక్కన ప్రైవేట్ బ్యాంకులో చూసుకుంటే కనుక వాటికన్నా తక్కువ అరౌండ్ సెవెన్ పాయింట్ ఫైవ్ నుంచి ఎయిట్ పర్సెంట్లోనే అగ్రికల్చర్ గోల్డ్ లోన్స్ ఇవ్వబడుతున్నాయండి మన ఎస్బీఐ కొమరోలు బ్రాంచ్లో. దాని తర్వాత self help groups self help groups కూడా వాళ్ళకు కూడా అరౌండ్ ఎయిట్ ఎయిట్ పర్సెంట్లోనే ఎయిట్ పర్సెంట్లోనే వాళ్ళకి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ వాళ్ళకి కూడా క్యాష్ క్రెడిట్స్ ఇవ్వబడుతున్నాయి మన కొమరోలు బ్రాంచ్లో. దాంతోపాటుగా మనకి ఎక్విప్మెంట్ లోన్స్, అగ్రికల్చర్ ఎలైడ్ యాక్టివిటీస్కి ఎక్విప్మెంట్ లోన్స్, తర్వాత డైరీ ముద్రా లోన్స్, తర్వాత ఏదైతే ఎక్విప్మెంట్ అంటే మనకి ట్రాక్టర్ లోన్స్ కానీ, ట్రాక్టర్ లోన్స్ కూడా మనకి అరౌండ్ ఎయిట్ టు టెన్ పర్సెంట్లోనే మనకి ఇవ్వబడుతున్నాయండి. మనకి తెచ్చుకోవాల్సిన రిక్వైర్మెంట్ ఏం లేదు. మనకి ఏదైతే ఎక్విప్మెంట్ లోన్స్ పెట్టుకుంటామో వాటికి కొటేషన్లు, తర్వాత ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉంటే ఎక్స్పీరియన్స్ ఉంటే దాని ప్రకారంగా కూడా మనకి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కౌంట్ అవుతుందండి. వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్, తర్వాత కొటేషన్, వాళ్ళ వాళ్ళ వెనకాల వాళ్ళ ఎంత పెట్టే వాళ్ళ క్యాపిటల్ ఎంత పెట్టుకుంటున్నారు ఏంటనేది చూసుకొని మనం ఆ లోన్స్ కూడా మనం మ్యాక్సిమం ట్యాట్లో అంటే మ్యాక్సిమం ట్యాట్ త్రీ డేస్లో మనం మన లోన్ ఇవ్వబడుతుందండి. దాంతోపాటుగా ఇంకా మామూలుగా పర్సనల్ లోన్లు, తర్వాత పెన్షన్ లోన్లు, అదైతే మనకు తెలిసిందే, మన బ్యాంకు మన మండలంలోనే నెంబర్ వన్గా ఉందండి. ఎందుకంటే వేరే మన వేరే బ్యాంక్ మన మన బ్రాంచ్ బీట్ చేసింది. దాదాపు టూ హండ్రెడ్ క్రోర్స్ బిజినెస్ ఉన్న మన branch two hundred crores business ఈ అగ్రికల్చర్ అడ్వాన్సెస్, దాంతోపాటుగా ఈ బి సెగ్మెంట్ అడ్వాన్సెస్ అంటే పర్సనల్ లోన్స్ మనకి మనకి తెలిసిన విధంగా మన మండలంలో డిఫెన్స్ వాళ్ళు ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళకి ఎలాంటి అంటే డిలే లేకుండా గట్టిగా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో మనం వాళ్ళకి లోన్స్ ఇచ్చేసి డిస్పోజ్ చేసి చేసేస్తున్నామండి. దాని తర్వాత pension loans, pension loans regular pensions, తర్వాత ఫ్యామిలీ పెన్షన్స్. మనకి అది ఫ్యామిలీ పెన్షన్స్ ఎక్కువ ఉన్నారు ఇక్కడ, డిఫెన్స్ వాళ్ళు కూడా ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి పెన్షన్ లోన్స్, తర్వాత స్టేట్ గవర్నమెంట్ వాళ్ళకి మనకి ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, తర్వాత ఇక్కడ ఉన్న మన హాస్పిటల్ ఏది మన మెడికల్లో హాస్పిటల్ జీ ఇక్కడ ఆ హాస్పిటల్ కానీ, తర్వాత ఆర్డీఓ కానీ, గిద్దలూరు గిద్దలూరు ఆర్డీఓ కానీ, వీళ్ళందరూ కూడా మనం వాళ్ళకు కూడా పర్సనల్ లోన్స్ ఇస్తున్నామండి. దాంతోపాటుగా ఇక్కడ హౌసింగ్ లోన్స్ కూడా హౌసింగ్ లోన్స్ కూడా మనం అంతా ఎక్వైర్ చేసాము. దానికి కూడా మనకి maximum T A T seven days T A T seven డేస్లోనే మనం వాళ్ళకి క్లియర్ టైటిల్స్ ఉంటే కనుక తప్పకుండా మనం అది కూడా మ్యాక్సిమం ట్యాట్లో విత్ ఇన్ ట్యాట్లో మనం లోన్స్ ఇవ్వడం జరుగుతుందండి. మీరు ఈ ఈ లోన్స్ అన్నీ కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలి. తప్పకుండా మా బ్రాంచ్ని అప్రోచ్ అవుతే మేము మాకు కావాల్సిన రిక్వైర్మెంట్ వాళ్ళని అడిగి తప్ప తీసుకొని విత్ ఇన్ ట్యాట్లో మేము డిస్పోజ్ చేయడానికి మ్యాక్సిమం మా యొక్క కృషి చేస్తాము.
ప్రకాశం జిల్లా రాచర్ల మండలం ఆకవీడు గ్రామంలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా ఓ పూరి గుడిసె అగ్నికి ఆహుతైంది. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా ఇంటిలో ఉన్న వస్తువులన్నీ కాలిపోయాయని, అలానే బంగారం ముప్పై వేల రూపాయల నగదు కాలిపోయినట్లుగా ఇంటి యజమాని మరియమ్మ తెలిపారు. ఇప్పటికే చాలా ఇబ్బందుల్లో ఉన్నామని, విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా ఉన్న గుడిసె కాలిపోయి రోడ్డు పాలు అయ్యామని ఆవేదన వ్యక్తం చేస్తూ తెలిపింది. ఎవరైనా దాతలు కానీ తమను ఆదుకోవాలని ఇంటి యజమాని మరియమ్మ వేడుకుంది.
మాది గిద్దలూరు, రాచర్ల మండలం, ఆకవీడు, ప్రకాశం జిల్లా. మేము చిన్నప్పటి నుంచి ఇక్కడే పుట్టి పెరిగినాం. మాది పూరి గుడిసె. ఉండటానికి ఎక్కడ నీడ తావు ఏం లేదు. అనుకోని విధంగా కరెంటు షాక్ వల్ల మా ఇండ్లు కాలిపోయింది. దాంట్లో ముప్పై వేలు డబ్బులు, కమ్మలు, గొలుసులు చాలా నష్టపరిహారం జరిగింది. సామాన్లు, బట్టలు కట్టుకోవటానికి ఏం లేక రోడ్డు మీద రోడ్డు మీద ఉంటాము. మాకంటూ మీ వల్ల కొంచెం దయ చూపించి మాకు కొంచెం సాయం చేస్తే మేము ఏదో విధంగా బతుకుతాము. మాకంటూ ఉద్యోగాలు ఏం లేవు. కూలి పని చేసుకొని బతికే వాళ్ళమే. మాకంటూ మగ దిక్కు ఎవరు లేరు. మా మేము చిన్నప్పుడే మా నాయన చనిపోయిండు. మా అమ్మ ఒక్కతే కష్టపడింది. ముగ్గురు ఆడపిల్లలం. మాకంటూ ఒక తమ్ముడు ఉన్నాడు. వానికి ఏ జాబ్ లేదు. కాలు ఇరిగి యాక్సిడెంట్ అయ్యి వానికి వాడు ఆరోగ్యం బాగలేదు. దయచేసి మా వల్ల మీకు సా చేతనైనంత సాయం కొంచెం చేస్తే మేము ఏదో ఒక విధంగా బతుకు.
వేసవి సెలవులు అనంతరం పదమూడవ తేదీ గురువారం పాఠశాల తిరిగి ప్రారంభిస్తున్నట్లు కురిచేడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల school principal P Arun Babu తెలియజేశారు. ప్రకాశం జిల్లా కురిచేడులోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల school principal P R N Babu మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వేసవి సెలవుల విరామం అనంతరం జిల్లా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు జూన్ పదమూడు గురువారం స్కూల్స్ తిరిగి ప్రారంభిస్తున్నట్లు పేర్కొన్నారు. కావున కురిచేడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం స్కూల్ నందు చదువుతున్న విద్యార్థులు పదమూడవ తేదీ ఉదయానికి పాఠశాలకు రావాలని తల్లిదండ్రులు ప్రకటన గమనించి మీ మీ విద్యార్థుల్ని పాఠశాల సమయానికి తీసుకుని రావాలని ఆయన కోరారు. విద్యార్థులు పాఠశాలకు వచ్చేటప్పుడు తమ లగేజ్ని తెచ్చుకోవాలని ఆయన తెలిపారు. అంత మాత్రమే కాదు, మండలంలోని అన్ని ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలల్లో గురువారం నుండి ప్రారంభిస్తున్నట్లు విద్యాశాఖ అధికారులు తెలిపారు. మండలంలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులందరూ పాఠశాలకు రావాలని వారు కోరారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable T V combo offer. Forty M B P S unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం ఆరు వందల ముప్పై రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell nine five zero five zero eight four zero double seven.
Welcome back. N T R జిల్లా విజయవాడ ఏవన్ కన్వెన్షన్ హాల్ నందు టీడీపీ, జనసేన, బీజేపీ, ఎన్డీఏ కూటమి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో నారా చంద్రబాబు నాయుడు ఏకపక్షంగా ఎంపిక చేశారు. ఈ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ మనము కక్షపూరిత రాజకీయాలు చేయకూడదని, అలానే తప్పు చేసిన వారిని క్షమించి వదిలేయకూడదని, వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అన్నారు బాబు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ గత ప్రభుత్వ పాలనలో చంద్రబాబు నాయుడు నలిగిపోయారని అన్నారు.
పక్కన ఇది నేను ఆయన పక్కన పెట్టుకుని చెప్పాలి, ఆయన నలిగిపోయారు, నలిగిపోయారు. జైల్లో చూశాను ఆయన. పాపం భువనేశ్వర్ గారి బాధను చూశాను. నేను అనుకున్నాను, అమ్మ మీరు కన్నీళ్ళు పెట్టుకోండి, మంచి రోజులు వస్తాయని చెప్పిన మంచి రోజులు వచ్చినాయి.
వారికి మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరు అద్భుతమైన పాలన ఇవ్వాలి అందరికీ మనస్ఫూర్తిగా మీకు నేను తెలియజేసుకున్నాను సార్.
పరిపాలించినటువంటి వ్యక్తి యొక్క ప్రవర్తన చూసిన తర్వాత ఇలాంటి వ్యక్తి పాలనకు పనికిరాడనే ఉద్దేశంతో ఓట్లు చేసే పరిస్థితికి వచ్చారు. ఇది నా ఉద్దేశ ప్రకారం ఒక కేస్ స్టడీ అవుతుంది, మనందరం కానీ జాగ్రత్తగా ఆలోచిస్తే. కానీ మనం కూడా అదే విధంగా కక్ష తీర్చుకోవాలి అని కానీ మనం ముందుకు పోతే మనకు కూడా సమస్య వస్తుంది. అదే సమయంలో ఒకటే చెప్తున్నా, తప్పు చేసిన వాడిని క్షమించి పూర్తిగా వదిలిపెడితే కూడా మళ్ళా అలవాటుగా మారుతుంది. తప్పు చేసిన వాళ్లకు శిక్ష పడవలసిన అవసరం ఉంది, చట్టపరంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో విధ్వంస రాజకీయాలు, కక్షా రాజకీయాలు కాకుండా ఇవన్నిటిని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం సందర్భంగా తాడేపల్లిగూడెంలో సంబరాలు చేసుకున్నారు. అనంతరం Tadepalligudem T D P incharge Valavala Mallikarjunarao N T R circle వద్ద ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలదండలు వేశారు. ఎన్నికల కోడ్ నేపథ్యంలో నిలిచిపోయిన అన్న క్యాంటీన్ ప్రారంభం చేశారు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ గొర్రెల శ్రీధర్ వేలాదిగా తరలి రావాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
పార్టీ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నాలుగోసారి ముఖ్యమంత్రి పీఠాన్ని అలంకరిస్తున్న సందర్భంలో తాడేపల్లిగూడెం నియోజకవర్గం నుంచి వారికి హృదయపూర్వక అభినందనలు తాడేపల్లిగూడెం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. అలాగే రేపు శాసనసభ సభ్యుడిగా నా మిత్రుడు జనసేన పార్టీ నుంచి మరి కూటమి మద్దతుతోటి గెలిచిన బొలిశెట్టి శ్రీనివాస్ గారికి కూడా హృదయపూర్వక తెలుగుదేశం పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు మరి అన్నా క్యాంటీను మేము గత ఎనభై నాలుగు వారాలుగా అన్నా క్యాంటీన్ మెయింటైన్ చేయడం జరుగుతూ ఉంది. పేద ప్రజలకి ఎక్క ఎవరికి అయినా సరే ఐదు వందల మంది తగ్గకోకుండా ఇక్కడ ప్రతి వారం అన్నదానం చే చేయడం జరిగేది. అయితే ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఆ కార్యక్రమాన్ని వాయిదా వేయడం జరిగింది. మరి ఎన్నికల కోడ్ అయిపోయి ఈ రోజున మళ్ళీ ఈ అన్నా క్యాంటీన్ని ప్రారంభించిన సందర్భంలోనూ అలాగే మా మా పూర్వ అధ్యక్షుడు మరి ఆంధ్రుల అభిమాన ముఖ్యమంత్రి, ఆంధ్రుల అభిమాన నటుడు పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారికి విగ్రహానికి ఈవేళ పాలాభిషేకం చేసి ఈ కార్యక్రమాలు మొదలుపెట్టడం జరిగింది. ముఖ్యంగా తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఈ ఎన్నికని ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఎవరైతే ఉప ముఖ్యమంత్రి ఉన్నాడో అతని అవినీతి పాలన అందించే విధంగా తాడేపల్లిగూడెంలో కూటమికి సంబంధించిన తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీలు మరి ఎంతో కష్టపడి మరి పెద్ద మెజార్టీ వచ్చేది అలాగా మరి చేయడం జరిగింది.
కూటమి ఎమ్మెల్యేల సమావేశానికి వచ్చిన చంద్రబాబు నాయుడిని చూసేందుకు ప్రజలు పెద్ద ఎత్తున రోడ్ల మీదకు వచ్చారు. పార్టీ కార్యకర్తలు, అభిమానులు దారి పొడవునా స్వాగతం పలికారు. ఏ కన్వెన్షన్లో కూటమి సమావేశం అనంతరం ఉండవల్లి ప్రయాణమైన చంద్రబాబును చూసేందుకు మదనపల్లికి చెందిన ఓ మహిళ కాన్వాయ్ వెంట పరుగులు పెట్టింది. ఆ మహిళను కారులోంచి చూసిన చంద్రబాబు వెంటనే కాన్వాయ్ను ఆపి ఆ మహిళను దగ్గరకు పిలిచి మాట్లాడారు. తనది మదనపల్లి అని, తన పేరు నందిని అని చెప్పిన ఆ మహిళ చంద్రబాబుపై అభిమానంతో చూడడానికి వచ్చారని తెలిపింది. తనను చూసి ఎమోషన్ అయిన ఆ మహిళతో చంద్రబాబు మాట్లాడారు. సెక్యూరిటీని వారించి ఆమె వివరాలు తెలుసుకున్నారు. మా కష్టం ఫలించి మా కోరిక మేరకు మీరు సీఎం అయ్యారు సార్, ఒక్కసారి మీ కాళ్ళు మొక్కుతానంటూ ఆ మహిళ అనగా చంద్రబాబు సున్నితంగా వారించారు. ఆమెను ఆప్యాయంగా పలకరించి ఆమెతో ఫోటో దిగారు. తనకు జ్వరం ఉన్నా చూడాలని వచ్చానని నందిని చెప్పగా ముందు ఆసుపత్రికి వెళ్ళు అంటూ సూచించారు బాబు.
ఏం కాదు, ఏం కాదు. ఉండండి, ఉండండి, ఉండండి. ఏ, ఉండే ఉండే ఉండండి మీరు ఉండండి. ఏ మీరు గమనండి. Thank you. నీ నీ పేరమ్మా? నీ పేరమ్మా? Nandini. Thank you Nandini, thank you Nandini. నువ్వు పర్వాలేదు, వద్దు వద్దు వద్దు, కాళ్ళు వద్దు, కాళ్ళు వద్దు, చేతులు చేయలు అటు చూడు, అటు చూడు, అటు చూడు, అటు చూడు తల్లి. Thank you Nandini. నువ్వు ధై- ధైర్యంగా ఉండు. నువ్వు హాస్పిటల్లో కొంచెం చూసుకో, మెడికల్.
ఏపీ బీజేపీ శాసనసభ పక్ష సమావేశం ప్రారంభమైంది. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో మంగళవారం ఆ పార్టీ ఎమ్మెల్యేలతో పురంధేశ్వరి సమావేశమయ్యారు. ఈ సమావేశంలో బీజేపీ శాసనసభాపక్ష నేత ఎంపికపై చర్చ జరగనుంది. ఈ సందర్భంగా పురంధేశ్వరి మాట్లాడారు. ప్రజల కూటమిపై విశ్వాసంతో మంచి విజయం అందించారు. శాసనసభాపక్ష భేటీలో మా అభిప్రాయాలు వివరిస్తాం. రేపు సీఎం ప్రమాణ స్వీకార సభకు మోదీ, అమిత్ షా రానున్నారని తెలిపారు.
చక్కటి అనూహ్యమైనటువంటి విజయాన్ని అందించినందుకు ఎన్డీఏ కూటమి మీద విశ్వాసం నిలుపుతూ వారు అందించినటువంటి ఈ విజయానికి ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి న్యాయం చేస్తుంది. అది ఈ భరోసా మేము ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలకు ఇవ్వదలిచాము. ఇవాళ ఎన్డీఏ కూటమి మీటింగ్కి వెళ్తున్నాము. అక్కడ విషయాలన్నీ కూడా చర్చించుకోవడం జరుగుతుంది. ఈ ప్రజా విజయానికి ధన్యవాదాలు తెలియజేస్తూ సుపరిపాలన ఏ విధంగా రాష్ట్రానికి అందించాలి అనేటువంటి అంశం మీద ఖచ్చితంగా చర్చ జరుగుతుంది. అదేవిధంగా రేపు జరగబోయేటువంటి ప్రమాణ స్వీకారోత్సవం ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా అరేంజ్మెంట్స్ వాటన్నిటికీ సంబంధించి ఇవాళ చర్చకని చెప్పి మేమందరం కూడా ఎన్డీఏ భాగస్వాములు అయినటువంటి మేమందరం కూడా వెళ్ళడం జరుగుతుంది.
ఈ సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అత్యద్భుతమైన విజయం సాధించిందని తెలుగుదేశం పార్టీ నగర కమిటీ ప్రధాన కార్యదర్శి బుడ్డిగ రాధా, రాజమండ్రి పార్లమెంట్ కమిటీ ఉపాధ్యక్షులు మజ్జి రాంబాబు అన్నారు. స్థానిక ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బుడ్డిగ రాధ మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో రాజమండ్రి అసెంబ్లీ స్థానానికి పోటీ చేసి డెబ్బై రెండు వేల పైచిలుకు ఓట్ల మెజారిటీతో ఘన విజయం సాధించిన ఆదిరెడ్డి శ్రీనివాస్ చరిత్ర సృష్టించారన్నారు. గతంలో ఎవరూ ఇంతటి మెజారిటీ సాధించలేదన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన సతీమణి మాజీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ ముప్పై రెండు వేల మెజారిటీ సాధించారని గుర్తు చేశారు. ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఇంతటి ఘన విజయం అందించిన ప్రజల రుణం తాము తీర్చుకుంటామన్నారు. తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్న నాటి నుండి ఆదిరెడ్డి శ్రీనివాస్ ప్రజా సమస్యలపై పోరాటం చేస్తూ వాటి పరిష్కారానికి విశేష కృషి చేశారన్నారు.
ఇవాళ ఈ పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం పెట్టింది ఏంటంటే, తెలుగుదేశం పార్టీ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ, లేదా సంక్షేమం అంటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ సంక్షేమం. అన్న ఎన్టీ రామారావు గారు ప్రమాణ స్వీకారం ముందే కిలో రెండు రూపాయల బియ్యం ప్రచారం చే అనౌన్స్ చేసి, అలాగే మద్యపాన నిషేధం అని ఎలక్షన్ ముందు చెప్పింది చేసినట్టు సంతకం ఫస్ట్ ఆ రెండింటి మీద పెట్టారు. సంక్షేమానికి మారిపోయారు ఆయన అన్న ఎన్టీ రామారావు గారు. అదే బాటలో ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు నడుస్తున్నారు. ఆయనకు అనుగుణంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరఫున ఆదిరెడ్డి భవానీ గారు మొన్నటి వరకు చేశారు. ఇవాళ ఆదిరెడ్డి వాసు గారికి ఇంత అత్యంత మెజార్టీ ఇచ్చిన తెలుగుదేశం పార్టీ తరఫున, మా తరఫున రాజమండ్రి ప్రజానీకానికి అలాగే రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు మోరంపూడి ఫ్లైఓవర్ దగ్గరికి మొన్న వాసు గారు వెళ్ళడం జరిగింది. ఎంతవరకు పనులు అయినాయి, మిగతా పనులు ఏం చేయించాలి అంటే, నెగ్గినంటే ప్రమాణ స్వీకారం కూడా జరగకముందే రాజమండ్రి పనులు వేగవంతం చేసి ప్రజలకు అసౌకర్యాలు ఉన్నాయని కూడా సౌకర్యంగా మార్చాలనే ఉద్దేశంతో మొన్న ఆయన వెళ్ళడం జరిగింది. వెళ్ళి అదంతా పరీక్షించి సంబంధిత అధికారులందరికీ సూచనలు సలహాలు ఇచ్చి దాన్ని వెంటనే పూర్తి చేయాలని వారికి చెప్పడం జరిగింది. ఆడేదో చిన్నపాటి సంఘటన జరిగింది. దానికి ఆ సంఘటనకి ఆ రోజే సాయంత్రం పాత్రికేయ మిత్రులు అందరూ పిలిచి ప్రెస్ మీట్ పెట్టి మనం తెలుగుదేశం పార్టీ తరఫున.
గెలిపించి అసెంబ్లీకి పంపిస్తున్నందుకు రాజమండ్రి ప్రజలందరికీ కూడా పేరు పేరున మా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఇదివరకు ఆదిరెడ్డి భవానీ గారు ముప్పై మూడు వేల మెజార్టీ ఇస్తేనే అది చాలా ఎక్కువ అనుకున్నారు రాష్ట్ర లెవెల్లో. ఈరోజు రాజమండ్రి ప్రజలు డెబ్బై రెండు వేల ఓట్లు మెజార్టీ ఇచ్చారంటే వారి రుణం తీర్చలేనిది. ఎందుకంటే గెలిపించడం అనేది ఒక ఎత్తు అయితే అందించడం ఒక ఎత్తు. వాసు గారి చిన్న వయసులో కూడా ఎప్పటి నుంచో కూడా ప్రజా సమస్య. రాజమండ్రి విషయానికి వస్తే చినుకుబడితే కునుకుబట్టని ఈ నగరంలో లోతట్టు ప్రాంతాలు చాలా ఉన్నాయి. రేపు వచ్చేది వానాకాలం. ముఖ్యంగా ఈ ముంపు సమస్య మీద ఆయన ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. అదేవిధంగా రాజమండ్రి రాబోయే రోజుల్లో పుష్కరాలు రాబోతా ఉన్నాయి. ఉన్న రోడ్లన్నీ కూడా ఇరికిరికి చేసేశారు పాత ప్రభుత్వం. ఉన్నట్లకే పౌడర్లు రాసి సెంట్లు పూసి రంగులేశారు తప్పితే ఏ విధమైన అభివృద్ధి లేదు. దీని అందరినీ కూడా మొత్తం చేసి ఈ పౌడర్లన్నీ తుడిచేసి శాశ్వతంగా కట్టడాలు చేసి రహదారులన్నీ కూడా వెడల్పు చేయవలసిన పరిస్థితి ఆదిరెడ్డి వాసు గారి మీద ఉంది. వారంతా కూడా మీకు చేస్తానని చెప్పి ఎప్పటి నుంచో ప్రామిస్ చేస్తున్నారు. ఎక్కడి నుంచి కూడా దాని మీద కూడా వారు దృష్టి పెడతా ఉన్నారు మన ఎమ్మెల్యే గారు. ఎందుకంటే రాజకీయాలు వేరు, అభివృద్ధి వేరు. రాజకీయాలు ఇంతటితో అయిపోని ఎక్కడి నుంచి అంతా కూడా అభివృద్ధి మీదే కాన్సన్ట్రేట్ చేయవలసిన పని ఉంది. వాసు గారు కానీ ఆదిరెడ్డి ఫ్యామిలీ కానీ ఎప్పుడు కూడా అభివృద్ధికే వారు కంకణం కట్టుకుంటా ఉన్నారు. కానీ కొంతమంది వచ్చారు, ఒక గాలి పార్టీ వచ్చింది, ఆ గాలిలో వచ్చారు, ఎంపీలు అయిపోయారు.
ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఉదయ్ న్యూస్.
Audio Jungle.